రెండు వేల పద్నాలుగులో అదే జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే జరిగింది. ఏంటి బాబు గారు మోసం చేస్తారు అనడానికి ఈ రెండు సంవత్సరాల్లో ఏంటి నిదర్శనం అంటే, డెవలప్మెంటు లేదంటే ఆ రాజధాని అమరావతి నిర్మాణాలు ఇవన్నీ పక్కన పెడదాం, ప్రజలకు అవన్నీ అవసరం లేదు, అది రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి. కానీ తన కుటుంబ అభివృద్ధి ఏంటి అంటే సంక్షేమమే. సంక్షేమం రూపంలో ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందితేనే తాను అభివృద్ధి చెందుతాడు. పేద పేద పేదవాళ్ళు అనేవాళ్ళు, బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద ఉన్నవాళ్ళు. రెండు వేల పద్నాలుగులో చేసింది ఏంటి? అప్పట్లో సంపూర్ణ రుణమాఫీ అన్నారు. అది నిజంగా చాలా పెద్ద చర్చ జరిగింది. సంపూర్ణ రుణమాఫీ అంటే మొత్తం బంగారం తాకట్లు పెట్టినవి, పొలాలకు సంబంధించి తీసుకున్న రుణాలు అన్నీ మాఫీ అయిపోతాయి, మొత్తం సంపూర్ణంగా రుణమాఫీ అయిపోతుంది, హ్యాపీగా మీరు డబ్బులు చెల్లించక్కర్లేదు అన్నారు. అప్పుడు జరిగింది అదే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సంపూర్ణ రుణమాఫీ అనేది పూర్తిగా పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నది ఏంటి? యాభై ఏళ్ళకే పింఛన్ ఇచ్చేస్తాం, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, మహిళలకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వేలు అందరికీ కూడా పదిహేను వందలు ఇచ్చేస్తాం నెలకి, ఏడాదికి పద్దెనిమిది వేలు ఇచ్చేస్తాం, ఇలా లెక్క చెప్పుకొచ్చారు. తీరా ఏమైంది ఇప్పుడు? ఆ పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నది పీపీపీ విధానంలో పీ ఫోర్లోకి అటాచ్ చేస్తున్నాం, అనుసంధానం చేస్తున్నాం అన్నారు, సింపుల్గా చేతులు ఎత్తేశారు. యాభై ఏళ్ళకే పింఛన్ అనే కాన్సెప్ట్ అసలు లేదు ఇప్పుడు, దాని గురించి మాట్లాడట్లేదు ఏ మంత్రి కూడా. ఇది సంక్షేమం అంటే ఎవరు మాట్లాడారు సంక్షేమానికి సంబంధించి? అలాగే ఈ స్పౌజ్ పింఛన్లు ఏకంగా మొన్న తేదీ కూడా ప్రకటించారు. దాదాపుగా డెబ్బై వేల మందికి పైగా మహిళలకు స్పౌజ్ పింఛన్లు ఇచ్చేస్తున్నాం పన్నెండో తేదీ అన్నారు. కానీ పన్నెండో తేదీ వచ్చేసరికి స్పౌజ్ పింఛన్లు ఈరోజు ఇవ్వట్లేదు, మళ్ళీ ఇంకో డేట్ ప్రకటిస్తాము ఎప్పుడు ఇచ్చేది అన్నారు. అంతే తప్ప ఎప్పుడు ఇస్తామో డేట్ ప్రకటిస్తామనలేదు, ఎప్పుడు ఇచ్చేది ఇంకో డేట్ ప్రకటిస్తామన్నారు. ఆ డేట్ కూడా ఇంకా ప్రకటించలేదు, ఆ తేదీ కూడా. ఇవన్నీ మోసాలు అనుకుంటారా ప్రజలు? లేదు అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల ఇవన్నీ అమలు చేయలేకపోతున్నారు, Jagan అప్పులు చేసేసాడంట, అప్పులు తీర్చడానికే ఇంకా బాబు గారికి, Pawan కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులకి టైం సరిపోవట్లేదంటే వాళ్ళ ముగ్గురికని అనుకుంటారా? ఖచ్చితంగా అనుకోరు. ఇందులో బీజేపీని ఇన్వాల్వ్ చేయడం కరెక్ట్ కాదేమో సంక్షేమ పథకాల విషయంలో, ఎందుకంటే వాళ్ళు ఆ హామీల అప్పట్లో ఇచ్చిన హామీలని చేత్తో పట్టుకోలేదు, కనీసం దాని మీద వాళ్ళ సంతకం కూడా పెట్టలేదు ఆ బాండ్ల మీద, సో వాళ్ళకి లేదు. కాకపోతే రెండు వేల పద్నాలుగులో ఎలాంటి మేజర్ మోసం చేశారో సంపూర్ణ రుణమాఫీ చేస్తామని, ఇప్పుడు అంతకు మించి మూడు నాలుగు పథకాల విషయంలో మోసం చేశారు అనేది అయితే మాత్రం ఒక ముద్ర పడుతుంది టీడీపీ మీద. మరి ఈ నాలుగేళ్లలో దాన్ని ఎలా కవర్ చేసుకుంటారో చూద్దాం.